ప్రముఖ నిర్మాత తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రతినిధి సి కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని ఎన్కౌంటర్ చేయాలని ఆయన తెలిపారు రవి అరేష్ నేపథ్యంలో మంగళవారం తెలుగు ఫిలిం ఛాంబర్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ఇలాంటి కఠిన చర్యలు తీసుకుంటేనే పైరసీ చేసే వారిలో భయం పుడుతుందని అభిప్రాయపడ్డారు తాను ఎంతో కడుపు మంటతో ఆవేదనతో ఈ మాటలు అంటున్నానని సి కళ్యాణ్ పేర్కొన్నారు తాను ఎంతో కడుపు మంటతో ఆవేదనతో ఈ మాటలు అంటున్నానని సి కళ్యాణ్ పేర్కొన్నారు చేసేట పాత రోజులు ఇంత క్వాలిటీ ఉండేవి కాదు ఇప్పుడు మరి హెచ్డి క్వాలిటీలు అన్ని తీసుకొని డిలీట్ చేస్తే ఆటోమేటిక్గా ఇంట్లో కూర్చొని హ్యాపీగా పొగోడి తింటా పిల్లలతో సరదాగా ఫ్యామిలీతో మాట్లాడుకుంటా సినిమా చూడటం అలవాటు అయిపోయింది దానివల్ల ఎంత నష్టపోతున్నామో మనందరికీ తెలుసు మీ అందరి సహకారం కూడా ఉంటే దీన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లేదానికి అభివృద్ధి ఇలాంటి దుర్మార్గుల్ని శిక్ష పడేదాకా లేకపోతే ఇది అరెస్ట్లు కాదండి ఎన్కౌంటర్లు చేయాలి ఎన్కౌంటర్లు చేస్తే వాళ్ళు చేయకపోయినా చిన్న వాళ్ళన్నా చేయాలి కనీసం ఎందుకంటే అంటే అంత బాధ వాడికి సంబంధం లేకుండా ఒక సినిమా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి వందల మంది కష్టపడి వాళ్ళ బ్లడ్ని దాగుతుండే లాంటి బ్లడ్ చూడటం చాలా అవసరం డెఫినెట్గా కమింగ్ డేస్లో ఒక్కరికి కానీ అలా జరిగితే నెక్స్ట్ రోడ్డు డెఫినెట్గా ఓహో మనల్ని కూడా పంచనీ రేమో అయిపోతారేమో అనే ఫీలింగ్తో భయం వస్తుంది